Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్, మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా పూరా లోకల్ ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice, Pura local.
Sircilla జిల్లా వేములవాడలో అధికారుల నిర్లక్ష్యంతో కాంట్రాక్టర్లు ఇష్టానుసారంగా మురికి కాలువ నిర్మాణ పనులు జాప్యంతో అనేక ఇబ్బందులు గురవుతున్నట్లు కాలనీవాసులు ఆరోపిస్తూ ఉన్నారు. కోరుట్ల రోడ్డు నుంచి వేములవాడ బస్టాండ్ నుండి తెలంగాణ చౌరస్తా వరకు నిర్మిస్తున్న మురికి కాలువలను మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. మురికి నీరంతా పేరుకుపోయి దుర్గంధ వాసన వెదజల్లుతున్నట్లు వ్యాపారస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. పద్ధతి ప్రకారంగా నిర్మించకుండా భాగాలు భాగాలుగా నిర్మించడంతో మురికి నీరంతా ఒకే దగ్గర పేరుకుపోయి దుర్గంధ వాసనతో పాటు దోమల బెడద వల్ల అనేక రోగాల బారిన పడుతున్నట్లు కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మురికి కాలువ దుకాణాల ముందు నిర్మించడంతో నిర్మాణ జాప్యంతో దుకాణాలను తీసుకోలేని పరిస్థితి వచ్చిందని, దీంతో నష్టపోయామని వ్యాపారస్తులు మండిపడుతూ ఉన్నారు. ఆ ప్రాంతమంతా మురికి నీరుతో వెదజల్లే వాసనతో ముక్కులు మూసుకుంటూ కాలం వెల్లదీస్తున్నామని, మురికి కాలువని వెంటనే కప్పివేయాలని ఆ ప్రాంతవాసులు కోరుతూ ఉన్నారు. ఇక మున్సిపల్ అధికారులు మొద్దు నిద్ర వదిలి ఇప్పటికైనా నిర్మాణం త్వరగా పూర్తి చేయాలని, నిర్లక్ష్యం చేస్తున్న కాంట్రాక్టర్పై అధికారులు చర్యలు తీసుకోవాలని కాలనీవాసులు కోరుతూ ఉన్నారు.
వాళ్ళ వాహనాల పార్కింగ్ కావచ్చు, వచ్చిపోయేటోళ్ళకు దుమ్ము కావచ్చు, షాపులు మెయింటైన్ చేసే వాళ్ళకు దుమ్ము కావచ్చు, ఈ షాపులో రావడానికి పోవడానికి కూడా ఇబ్బందికరంగా ఉన్నది. చిన్నపిల్లల్ని పంపించినట్టయితే ఈ షాపులలో కూడా వాళ్ళు స్లిప్ అయిపడినట్టయితే దానికి చాలా రకంగా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఇవి చాలా రోజులు మేము చూడబట్టి ఇక్కడ కాదు, కోరుట్ల బస్ స్టాండ్ కోనాయపల్లి రోడ్ నుంచి పట్టుకుంటే ఇప్పుడు ఈ టెంపుల్ ఏరియా వరకు చాలా లేటుగా పని పనులు అనేవి జరుగుతూ ఉన్నాయి. అది కా కాంట్రాక్టర్ల నిర్లక్ష్యమా, మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యమా తెలియదు, కానీ దీని చా దీనివల్ల చాలా ఇబ్బంది జరుగుతుంది. బండ్లు ఇక్కడ మన డివైడర్ దగ్గర బండ్లు మలుకునేటప్పుడు కావచ్చు, వచ్చిపోయేటోళ్ళకు కావచ్చు, వన్ వే చేసినప్పుడు కావచ్చు, వెహికల్ వచ్చేవాళ్ళకు, ముసలి వాళ్ళకు, నడుచుకుంటూ వెళ్ళే పాదచారులకు కూడా చాలా వరకు వరకు చాలా వరకు ఇబ్బంది జరుగుతూ ఉంది. మరి దీని నిర్లక్ష్యాన్ని తొందరగా పూర్తి చేసి మోరిని తొందరగా జనానికి ఇబ్బందులు కలగకుండా చూస్తారని చెప్పేసి ప్రజల పక్షాన మా రిక్వెస్ట్.
బస్టాండ్ నుండి చెక్కపల్లి బస్టాండ్ వరకు నిర్మిస్తున్నటువంటి మురికి కాలువ ఆ నిర్మాణం చేపడుతున్న తరుణంలో మోరి నుండి షాపులకు వెళ్ళే వెళ్ళే మార్గాన్ని చెక్కలపై వెళ్ళే మార్గం నుండి ప్రజలు కింద పడి దెబ్బల దెబ్బలు తగలడం, ప్రమాదానికి ప్రమాదం జరగడం జరుగుతుంది. ఇలాంటి పనులు త్వర త్వరగా పూర్తి చేసి ఇలాంటి జరగకుండా చేయాలి. రోడ్ల పంటి రో రోడ్ రోడ్డు మార్గంలో బైకులు పక్కకు పెట్టి షాప్లోకి వెళ్ళి వచ్చే వరకు బైకులు కూడా చోరీకి చోరీకి గురవుతున్నాయి. ఇలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే త్వర త్వరగా.
కొత్తగా ఏర్పరిచిన డ్రైనేజ్ డ్రైనేజ్ తీయడం జరిగింది. దానివల్ల ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. దానికి మోరి వాసన కానీ మరియు దోమలు కానీ మరి మొత్తం ఇంతకుముందు ఇద్దరు ఇందో ఇందులో ఇందులో పడిపోయినారు. దాని మీద పైకప్పు లేకుండా ఇన్ని రోజుల నుంచి ఇంత మన మన మున్సిపల్ కమిషనర్ గారు ఇంత శ్రద్ధ శ్రద్ధ తీసుకొని జర కొంచెం కంపల్సరీ దీనిపై చర్య తీసుకోగలరు. దీనివల్ల ప్రజలు ఇబ్బంది బాగా పడుతున్నారు. కానీ అనేక రోగాలు వస్తున్నాయి ఈ మోర్ల వల్ల. దోమలు దోమలు కూడా విపరీతంగా ఉన్నాయి. కంపల్సరీ దీనిపై చర్య తీసుకొని తొందరగా ఈ డ్రైనేజ్ పైన దాన్ని కప్పు వేయగలరని కమిషనర్ గారిని కోరుతున్నాం.
కొంచెం చర్య తీసుకొని గత ఆరు నెలల నుంచి ఇప్పుడు ఆరు నెలల సమయం అయింది. ఈ ప్రాబ్లం బాగుంది. ఈ బాత్రూమ్లు బాత్రూమ్ పైపులు కానీ వీటికే ఉన్నాయి. కొంచెం గలీజ్గా వస్తుంది, స్మెల్ వస్తుంది, దోమలు తయారవుతున్నాయి. మొన్న నుంచి జ్వరాలు కూడా వస్తున్నాయి, స్టార్ట్ అవుతున్నాయి. జర దయచేసి తొందరగా ఈ తొందరగా కంప్లీట్ చేయాలని కోరుతున్నాం.